కరుంగాలి మాల మరియు సెవెన్ చక్ర బ్రేస్లెట్.
ఈరోజు అందరి జీవితాల్లో కావాల్సిన ఒకటి అంటే పేరు, డబ్బు, పరపతి. అట్లీస్ట్ ఇందులో ఏదైనా ఒక్కటి దొరికినా సరే మన జీవితం చాలా బాగుంటుంది. అది అందరికీ దొరుకుతుందా అని చూశారంటే లేదు. దానికి బదులుగా మనం ఎప్పుడూ ఊహించలేని రీతిలో వ్యాపార సమస్య, అప్పుల సమస్య, ఆరోగ్యపరంగా సమస్య, కుటుంబంలో సమస్య, ఇలా ఎన్నో సమస్యలు వస్తూనే ఉంటాయి. వీటికసలు దారే లేదా? నా దగ్గర డబ్బులు చేరవా? లేక నా దగ్గరకు వచ్చిన డబ్బుల్ని నేను చేర్చి పెట్టలేనా? ఇలా కష్టపడే వాళ్లే ఈ ప్రపంచంలో నైన్టీ నైన్ పర్సెంట్ ప్రజలు. మిగతా ఉన్న వన్ పర్సెంట్ సంతోషంగా ఉన్నారా అని చూస్తే ఉన్నారు. అయితే వాళ్ళకి అసలు సమస్యలే ఉండవా అని మీరు అడిగితే వాళ్ళకి సమస్యలుంటాయండి. కానీ అందులోంచి బయటపడ్డానికి మనసులో ధైర్యం, దేవుడి శక్తి వాళ్ళతో ఉంటుంది. దీన్ని ఎలా మన వైపు తిప్పుకోవాలి? మన సమస్యల నుంచి బయటపడ్డానికి దారే లేదా అని మీరు అడిగారంటే ఖచ్చితంగా దారుంది. మనం చేసే పనులలో చాలా హార్డ్ వర్క్ వేసినా సరే దాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి మనకి దేవుని అనుగ్రహం, అంతకంటే ఎక్కువగా పాజిటివ్ ఎనర్జీ మనకి కావాలి. దాన్ని మన వైపు లాక్కుని మనమెలా అన్ని విషయాల్లో సక్సెస్ఫుల్ అయ్యి మన లైఫ్లో డబ్బు, పేరు, పరపతి అన్ని మన వైపు తిప్పుకోవడానికి ఒక అద్భుతమైన పవర్ఫుల్ అయిన సొల్యూషనే ఈ కరుంగాలి మాల సెవెన్ చక్ర బ్రేస్లెట్. మీ సమస్యలన్నిటినీ, కష్టాలని, అడ్డంకుల్ని తీర్చగలిగే ఒక అద్భుతమైన మహాశక్తి పొందిందే ఈ కరుంగాలి మాల ఇంకా సెవెన్ చక్ర బ్రేస్లెట్.
ఇంతటి శక్తివంతమైన ఎన్నో అద్భుత ప్రయోజనాలున్న కరుంగాలి మాల ఎలా రూపొందించబడింది అనగా, దట్టమైన అడవులలో దైవాంశ సంభూతమైన చోట్లలో పెరిగే ఈ కరుంగాలి చెట్లు అందులోని మధ్య భాగాన్ని నరికి ఒక వజ్రపు ఆకారాన్ని తీసుకుని చిన్న చిన్న గుండ్రటి ముత్యాల్లాగా వాటిని చేసి మాలలా వాటిని రూపొందిస్తున్నారు. దానితో పాటు ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్ శరీరం లోపల ఉన్న ఏడు చక్రాలను సమంగా చేసి మీ శరీరంలో పాజిటివ్ ఎనర్జీని ఎక్కువ చేస్తుంది. దీనివల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలు చిక్కులు తొలగి సఫలీకృతం చేస్తాయి. ఆర్థికంగా మిమ్మల్ని బలపరుస్తుంది. ఎందుకనగా ఈ కరుంగాలి మాల అనేది గొప్ప గురువుల చేత హోమం చేయించబడి, పూజలో పెట్టబడి, మంత్రోచ్చారణలతో ఇవి శుద్ధి చేయబడతాయి.
ఇన్ని మహిమలు పొందిన కరుంగాలి మాల గురించి, సెవెన్ చక్ర బ్రేస్లెట్ మహిమల్ని మనకి చెప్పడానికి ప్రసిద్ధి పొందిన జ్యోతిష్కుడు పన్నై గోకులనాథర్ వచ్చారు. రండి, ఆయన్నే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడు ఉన్న చాలా మంది యాక్టర్స్, డబ్బున్న వాళ్ళు, బిజినెస్ మ్యాగ్నెట్స్ అందరూ ఈ కరుంగాలి మాలని వేసుకుంటున్నారు. ఇందులో అంత గొప్పతనం ఏముందండి?
మనం విషయాన్ని మొదలుపెట్టే ముందు అమ్మవారి ధ్యానం చేద్దాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మన జీవితంలో మెట్టుమెట్టుగా మన విఘ్నాలన్నీ దాటి పైకి ఎదగాలి అంటే ఈ కరుంగాలిమాల తప్పకుండా మనకు సహాయపడుతుంది. అది ఎలాగంటే, ఈ కరుంగాలి చెట్టు అంగార గ్రహానికి ఇష్టమైనది. ఎందుకంటే అన్ని గుడి గోపురాల పైన ఈ కరుంగాలి చెట్టుని తప్పకుండా ఉపయోగిస్తారు. ఎందుకంటే ఎలాంటి దుష్ట శక్తులనైనా సరే తనలోకి అది గ్రహించుకోగలదు. అలాంటి శక్తి కలిగిందే కరుంగాళి. ఈ కరుంగాళి చెట్టు ఎక్కడెక్కడుందో దాని చుట్టూ దాదాపు ఒక ఐదు మైళ్ళ వరకు వైబ్రేషన్ ఉంటుంది. అది మాత్రమే కాదు, ఇది ఎంత పవిత్రమైనది అంటే ఇది వేసుకునే అయ్యప్ప భక్తులంతా శబరిమలైకి వెళుతూ ఉంటారు. అలాంటి దైవశక్తి కలిగిన చెట్టే ఈ కరుంగాళి. ఈ కరుంగాళి మాలని మన మెళ్ళో వేసుకున్నట్టయితే అన్ని దైవశక్తులు వచ్చి మన శరీరంలోకి చేరతాయి. గమనించారంటే గ్రహణం పట్టే సమయంలో నీళ్లలో పెడతారు కదా రోకలి, ఆ గ్రహణం అయ్యేంత వరకు అది నీటిలోనే నిలబడుతుంది. గ్రహణం అయిపోగానే అది కింద పడిపోతుంది. అంత శక్తి కలిగినటువంటి ఆ రోకలే కరుంగాళి చెట్టుతోనే తయారు చేయబడింది. అలాంటి శక్తి కలిగినటువంటి చెట్టే ఈ అద్భుతమైనటువంటి కరుంగాళి.
మేము మీకు అందించబోతున్న ఈ కరుంగాలి మాల హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్. ఇది రియల్ అని తెలుసుకోవడానికి నీళ్లలో వేసిన వెంటనే అది మునిగిపోతుంది. నీటిలో వేయగానే ఎరుపు రంగులోకి మారడం మనం చూడవచ్చు. ఆ పూస విరిగిపోతే దాని లోపల ఆ చెట్టు బెరడుకు సంబంధించిన వాటిని మనం చూడొచ్చు. ఎందుకంటే అది దొరకడమే అరుదు. అది కూడా ఆధ్యాత్మిక చింతన కలది. ఎంతో అద్భుత గుణాలు కలిగినటువంటి ఈ కరుంగాలి చెట్టు నరికినప్పుడు వజ్రపు ఆకారం వచ్చే దాని నుంచి ఈ మాలను తయారు చేస్తారు. ఇది మీ జీవితాలను ఆనందమయం చేస్తుంది, ఇంకా అధికమయ్యేలా చేస్తుంది. మీరు అనుకునేవి తలుచుకునేవి ప్రతి ఒక్కటి మీ దగ్గరకు వస్తాయి.
ఆ కాలంలో చిన్న పిల్లలకి అనారోగ్యం రాకూడదని, దుష్టశక్తులు, గాలి, ధూళి పిల్లలకి సోకకుండా ఉండటానికి చేతిలో చెక్క బొమ్మ పెడతారు. ఆ చెక్క బొమ్మ కూడా ఈ కరుంగాళి చెట్టుతో తయారు చేసిందే. అటువంటి ఆయుర్వేద గుణాలు కలిగిన ఎంతో శక్తి కలిగిందే ఈ కరుంగాళి. అటువంటి అద్భుతమైన శక్తి కలిగినటువంటి ఈ కరుంగాళి నవగ్రహాల యొక్క అనుగ్రహం కోరి విశేషంగా నవగ్రహాల పూజ చేసి మీకు అందిస్తున్నాం. అందువల్ల మీకు సకల ఐశ్వర్యాలు, పదవి రావటం, డబ్బు రావటం, అనుకున్న పని నెరవేరటం, ఇవన్నీ సాధ్యం అవటానికి మనోధైర్యాన్ని, ప్రశాంతతని ఇచ్చేదే ఇది. ఎందుకంటే అంత శక్తి కలిగినటువంటిది ఈ కరుంగాళిమాల.
చిన్న వయసు నుంచి బిజినెస్ మొదలు పెట్టాలనేది నాకు పెద్ద కల. అందువల్ల చేస్తున్న ఉద్యోగం వదిలేసి ఫ్రెండ్స్ సపోర్ట్తో ఒక బిజినెస్ మొదలుపెట్టాను. నేను ఎంత హార్డ్ వర్క్ చేసినా బిజినెస్లో ప్రాఫిటే చూడలేకపోయేవాడిని. అప్పులు ఎక్కువైపోయినందువల్ల ఫ్రెండ్స్ కూడా వదిలేసి వెళ్ళిపోయారు. ఇంట్లో వాళ్ళు ఉన్న ఉద్యోగం వదిలేసి ఇదంతా నీకు అవసరమా అని అడిగేవారు. నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడే నా ఫ్రెండ్ని కలిశాను, సమస్య చెప్పాను. ఒరే, నేను ఎంతగా ఎదిగాను అంటే నా ప్రయత్నం మాత్రమే కాదురా, ఈ కరుంగాలి మాల మహిమ అని చెప్పాడు. ఇది మన చుట్టూ ఉండే దుష్టశక్తిని హరించి మనం చేసే పనుల్లో విజయం కలిగేలా చేస్తుంది అన్నాడు. వాడి మాటలు విని మనమెందుకు ట్రై చేయకూడదు అని కరుంగాలి మాల కొనుక్కుని వేసుకున్నాను. దాంతోపాటు సెవెన్ చక్ర బ్రేస్లెట్ కూడా వేసుకున్నాను. సర్ప్రైజింగ్లీ బిజినెస్ చాలా డెవలప్ అయ్యింది. నాకు వచ్చిన సమస్యలన్నీ కూడా తీరిపోయాయి. వచ్చిన లాభాలతో అప్పులన్నీ తీర్చేసి ఈసీఆర్లో ఇల్లు కూడా కొనుక్కున్నాను. ఇప్పుడు బిజినెస్లో నేను చూసేది ప్రాఫిట్ మాత్రమే. నేను బిజినెస్లో నెంబర్ వన్గా ఉండటానికి కారణం ఈ కరుంగాలి మాల ప్లస్ ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్ కూడా.
ఇన్ని అద్భుత గుణాలు కలిగిన కరుంగాలి మాల మరియు సెవెన్ చక్ర బ్రేస్లెట్ వెంటనే ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు కాల్ చేయండి.
కరుంగాలి గొప్పతనం గురించి చెప్పినందుకు కృతజ్ఞతలు. ఇంత గొప్పతనం ఉన్న కరుంగాలిని ఎందుకు అలా వేసుకోకుండా నవగ్రహం యాగం చేసే వేసుకోవాలి?
చెప్తాను. మన ఇంట్లో అయినా సరే, ఆఫీసులో అయినా సరే, ఏ మంచి పని చేసినా మనం గణపతి హోమం చేస్తాము. అలాంటిదే ఈ నవగ్రహ హోమం కూడా. ఈ నవగ్రహ హోమం అనేది ఎందుకోసం? ఈ సృష్టిని ఏలటానికి కారణమైనది ఏది? ఏదంటే ఈ నవగ్రహాలే. మనం సరిగ్గా చెప్పాలి అంటే ఆ శక్తి కలిగినవే నవగ్రహాలు. రోజు ఉదయము సాయంకాలం కూడా సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, గురు, శుక్ర, శని, రాహు, కేతు వీళ్ళందరూ మనకి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి వారే. ఈ గ్రహాలు ఒక్కొక్కటి ఒక్కొక్క శక్తి కలిగింది. మనం పుట్టటానికి, మన మంచి సమయానికి అవే కారణం. ఈ నవగ్రహాలన్నీ మనకి అనుకూలంగా ఉండటానికి చేయబడే హోమమే ఈ నవగ్రహ హోమం. ఎందుకంటే మనకి ఎలాంటి కొరతలు లేకుండా మంచి ఆరోగ్యాన్నిచ్చి, డబ్బు సమస్య, కుటుంబ సమస్య, అప్పుల బాధ ఇవేవీ లేకుండా ఉండటానికి ఈ నవగ్రహ హోమం తప్పకుండా చేయాలి. ఈ నవగ్రహ హోమం చేయటం వల్ల ఒక గ్రహ ఫలం మాత్రమే కాకుండా అన్ని గ్రహాల యొక్క ఫలితం, అనుగ్రహం మనకి వచ్చి చేరుతుంది. అలాంటి అద్భుతమైన నవగ్రహాల పూజ చేసి ఈ కరుంగాళి మాలని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ని శక్తివంతం చేశాం. అన్ని గ్రహాల అనుగ్రహం కావాలన్నా కూడా ఇది వేసుకోవచ్చు. ఇది అందరికీ విజయాన్ని, క్షేమాన్ని ఇస్తుంది.
మీ పిల్లలు చదువులో వెనకబడిపోయి ఉన్నారా? ఈ కరుంగాలి మాల మీ పిల్లల మెడలో వేస్తే వారు చదువుల్లో, ఆటల్లో ముందుకు రాణిస్తారు. ఎందుకనగా ఈ కరుంగాలి మాల అనేది గొప్ప గురువుల చేత హోమం చేయించబడి, పూజలో పెట్టబడి, మంత్రోచ్చారణలతో ఇవి శుద్ధి చేయబడతాయి. ఇన్ని అద్భుత గుణాలు కలిగిన కరుంగాలి మాల మరియు సెవెన్ చక్ర బ్రేస్లెట్ వెంటనే ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు కాల్ చేయండి.
నా జీవితంలో లేని సమస్య అంటూ లేదండి. అప్పు సొప్పు చేసి నేను కొట్టు పెట్టుకున్నాను. ఆ కొట్లో వచ్చే ఆదాయంతో నాకు తిండికే సరిపోవడం లేదు. తీసుకున్న అప్పు తీర్చాలి, ఇంకా ఖర్చులున్నాయి, ఏం చేయాలో తోచలేదు. సంపాదన అప్పులు కట్టడానికే సరిపోవడం లేదు. ఆ అబ్బాయిని పై చదువులు చదివించాలని నా కోరిక, కానీ వాడు సరిగ్గా చదవడం లేదు, బుర్రకి ఎక్కడం లేదు అంటాడు. అది ఆలోచించి నాకేమీ తోచడమే లేదు, నాకు దిగులుగా ఉంది. దీనికి పరిష్కారం ఏమిటి దేవుడా అని ఆలోచిస్తూ ఉంటే నాకు తెలిసిన వాళ్ళు ఒకరు చెప్పారు, కరుంగాలి మాల గురించి, సెవెన్ చక్రాస్ బ్రేస్లెట్ గురించి చెప్పారు. మాలేమో నేను వేసుకున్నాను, నా కొడుక్కి బ్రాస్లెట్ వేశాను. ఇంతకు ముందు కంటే నా వ్యాపారం బాగా వృద్ధిలోకి వచ్చింది. నేను ఊహించినంతగా లాభాలు కూడా వచ్చాయి. నా అప్పులన్నీ తీర్చేసుకున్నాను. ఇప్పుడు ధనక్క కొట్టంటే ఈ ఏరియాలో అంత ఫేమస్ అయింది. ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. నేను సంతోషంగా ఉన్నాను. నేను ఇంత సంతోషంగా ఉండడానికి కారణం ఈ కరుంగాలి మాల, ఈ సెవెన్ చక్రాస్ బ్రేస్లెట్టు.
మేము మీకు అందించబోతున్న ఈ కరుంగాలి మాల హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్. ఇది రియల్ అని తెలుసుకోవడానికి నీళ్లలో వేసిన వెంటనే అది మునిగిపోతుంది. నీటిలో వేయగానే ఎరుపు రంగులోకి మారడం మనం చూడవచ్చు. ఆ పూస విరిగిపోతే దాని లోపల ఆ చెట్టు బెరడుకు సంబంధించిన వాటిని మనం చూడొచ్చు. ఎందుకంటే అది దొరకడమే అరుదు. అది కూడా ఆధ్యాత్మిక చింతన కలది. ఎంతో అద్భుత గుణాలు కలిగినటువంటి ఈ కరుంగాలి చెట్టు నరికినప్పుడు వజ్రపు ఆకారం వచ్చే దాని నుంచి ఈ మాలను తయారు చేస్తారు. ఇది మీ జీవితాలను ఆనందమయం చేస్తుంది, ఇంకా అధికమయ్యేలా చేస్తుంది. మీరు అనుకునేవి తలుచుకునేవి ప్రతి ఒక్కటి మీ దగ్గరకు వస్తాయి.
మీ కష్టాలు ఏదైనా పర్వాలేదు, మీ సమస్యలు ఏదైనా కానివ్వండి, మీ అడ్డంకులు ఏవైనా అవ్వనివ్వండి, మీ అన్ని సమస్యలు, కష్టాలు, అడ్డంకుల్ని తీర్చగలిగే మహాశక్తి పొందిందే సర్వసిద్ధి సంస్థాన్ సమర్పించు ఈ కరుంగాలి మాల, అలాగే సెవెన్ చక్ర బ్రేస్లెట్.
ఇంతటి శక్తివంతమైన ఎన్నో అద్భుత ప్రయోజనాలున్న కరుంగాలి మాల ఎలా రూపొందించబడింది అనగా, దట్టమైన అడవులలో దైవాంశ సంభూతమైన చోట్లలో పెరిగే ఈ కరుంగాలి చెట్లు అందులోని మధ్య భాగాన్ని నరికి ఒక వజ్రపు ఆకారాన్ని తీసుకుని చిన్న చిన్న గుండ్రటి ముత్యాల్లాగా వాటిని చేసి మాలలా వాటిని రూపొందిస్తున్నారు. దానితో పాటు ఈ సెవెన్ చక్రా బ్రేస్లెట్ శరీరం లోపల ఉన్న ఏడు చక్రాలను సమంగా చేసి మీ శరీరంలో పాజిటివ్ ఎనర్జీని ఎక్కువ చేస్తుంది. దీనివల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలు చిక్కులు తొలగి సఫలీకృతం చేస్తాయి. ఆర్థికంగా మిమ్మల్ని బలపరుస్తుంది. ఎందుకనగా ఈ కరుంగాలి మాల అనేది గొప్ప గురువుల చేత హోమం చేయించబడి, పూజలో పెట్టబడి, మంత్రోచ్చారణలతో ఇవి శుద్ధి చేయబడతాయి.
మీ ఆర్థిక స్తోమతి పెరిగి డబ్బు రాక ఎక్కువ అవ్వాలా? అయితే వెంటనే ఈ కరుంగాలి మాలని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ ని స్క్రీన్లో తెలిసే నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి. సరే సార్, ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్ అలాగే దాని గొప్పతనం గురించి కూడా చెప్పండి.
చెప్తానమ్మా. తొమ్మిది గ్రహాలలో ఛాయాగ్రహం అని చెప్పబడే రాహు, కేతు తప్ప మిగతా ఏడు గ్రహాలను ఉద్దేశించిందే ఈ కరుంగాళిమాల, సెవెన్ చక్ర బ్రేస్లెట్ తయారు చేయబడ్డాయి. మనం నవగ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఆధ్యాత్మిక పరంగా మన శ్వాసకి నవగ్రహాలకి సంబంధం ఉంది. సూర్యుడు చంద్రుడు నడుస్తున్నట్టుగా మన శ్వాసలో కూడా ఎన్నో మార్పులు ఉన్నాయి. ఈ ఏడు గ్రహాలు మన శరీరంలో ఉన్న ఏడు చక్రాలకి సంబంధించినవి. మూలాధారానికి బుధుడు, స్వాధిష్టానానికి శుక్రుడు, అదేలాగా మణిపూరానికి కుజుడు, అనాహతానికి శని, విశుద్ధికి గురువు అని చెప్తూ ఉంటాం. మనిషి యొక్క జీవన విధానానికి ముఖ్యమైన కారణమే ఈ ఏడు చక్రాలని చెప్పొచ్చు. అందుకని మేము ఇచ్చే బ్రేస్లెట్లో ఏడు చక్రాలకి సంబంధించిన గుణాతిశయాలు కలిగిన గొప్ప పూసల్ని ఏర్పాటు చేసి సెవెన్ చక్ర బ్రేస్లెట్ గా మీకు అందిస్తున్నాం. ఇది నవగ్రహాల యొక్క అనుగ్రహాన్ని అందిస్తుంది. మీకు నెగటివ్ ఎనర్జీ పోయి మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. విజయం తప్పకుండా చేకూరుతుంది. మీరు అనుకున్న కార్యాన్ని సాధిస్తారు. ఎందుకంటే ఈ కరుంగాళి మాల, ఏడు చక్రాల బ్రేస్లెట్, అంత గొప్ప దైవశక్తి కలిగినటువంటివి.
ఇన్ని అద్భుత గుణాలు కలిగిన కరుంగాలి మాల మరియు సెవెన్ చక్ర బ్రేస్లెట్ వెంటనే ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు కాల్ చేయండి. ఇప్పటికీ ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తున్న కరుంగాలి మాల మహిమాన్వితమైన నవగ్రహాలకు పూజ చేసి, యజ్ఞ యాగాదులు చేసి, ఎంతో శక్తితో మంత్రోచ్చారణ చేసి మీకు అందిస్తాం.
నమస్తే, నా పేరు గోకుల్. నాకు వయసు ఇరవై ఏడు అవుతుంది. నా వయసు మాత్రం స్పీడ్గా పెరుగుతుందే తప్ప నా జీవితం మాత్రం స్లోగానే వెళ్తుంది. చాలా రోజులుగా ఒకే జాబ్లో ఒకే పొజిషన్లో తక్కువ జీతంకి పనిచేసేవాడిని. నా జాబ్లో కష్టపడి ఎదగాలనుకున్నా కూడా ఏదో ఒక సమస్య నన్ను అడ్డుకుంటుంది. నాకు ఎన్నో చోట్ల అవకాశం దొరికి కూడా చివరి సమయంలో నా చేయి దాటిపోయింది. అంతే, ఇంక నేనేం చేయలేను, జీవితంలో ఇంకా ఎదగలేమోనని కంగారు పడిపోయాను. అప్పుడే ఈ కరుంగాలి మాల గురించి అలాగే ఈ సెవెన్ చక్రం బ్రేస్లెట్ గురించి టీవీలో చూశాను. మనం అనుకున్నవన్నీ ఇది నెరవేరుస్తుందని చెప్పారు. కానీ నేను ఇది ఆఫ్ మైండ్లోనే తీసుకున్నాను. ఇది నేను వేసుకున్నప్పటి నుంచి నాలో ఉన్న నెగటివ్ థాట్స్ అన్ని తొలగిపోవడం గమనించాను. నా చుట్టూ అన్ని పాజిటివ్ గానే జరిగింది. కొద్ది రోజుల్లోనే నేను ఇష్టపడిన జాబ్ నాకు దొరికింది. నా జీవితంలో ఏవైతే పోగొట్టుకున్నానో మళ్ళీ నేను అవన్నీ వేగంగా పొందాను. దానికి కారణం ఈ కరుంగాలి మాల అలాగే ఈ సెవెన్ చక్రం బ్రేస్లెట్.
పెళ్లికి అడ్డంకులు, డిప్రెషన్, డబ్బు సమస్యలు లాంటి అన్ని రకాల సమస్యలకి పరిష్కారం ఇచ్చేదే ఈ కరుంగాలి మాల ఇంకా సెవెన్ చక్ర బ్రేస్లెట్.
వీటిని వెంటనే ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ నంబర్కి వెంటనే కాల్ చేయండి.
ఓ అలాగా సార్. ఇప్పుడున్న కాలంలో స్కూల్ చదివే చిన్న చిన్న పిల్లలు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అలా ఉండే స్కూల్కి వెళ్లే పిల్లలు దీన్ని వేసుకోవచ్చా? అలాగే ఆడవాళ్ళు ఇంకా చిన్న పిల్లలు దీన్ని వేసుకోవచ్చా సార్?
బడికెళ్లే పిల్లలు మాత్రమే కాదమ్మా, చిన్నవాళ్ల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు ఎవరైనా ధరించవచ్చు. దానివల్ల మనశ్శాంతి కలుగుతుంది, మంచి తెలివితేటలు కూడా వస్తాయి. ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్ని ధరించినట్టయితే వారి జీవితంలో తప్పకుండా అభివృద్ధి సాధిస్తారు. వాళ్ళు విజయం సాధించాలనుకునే ఒక్కొక్క విషయంలోనూ విజయం సాధిస్తారు. చెప్పాలంటే ఇది మగవాళ్లు మాత్రమే ధరించవలసింది కాదు, ఆడవాళ్లు, పిల్లలు కూడా అందరూ ధరించవలసినటువంటి యోగ్యమైన మాలే ఇది. ఈ కరుంగాళి మాల మెళ్ళో ధరించినట్లయితే మీ మనస్సుకు ప్రశాంతత చేకూరి కష్టాలన్నీ పోయి జీవితంలో ఎంతో అభివృద్ధిని సాధిస్తారు. ఈ అద్భుత శక్తి కలిగిన కరుంగాళి మాల మీ చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీని పోగొట్టి మంచి పాజిటివ్ ఎనర్జీని చేకూరుస్తుంది. ఇది అన్ని రాసుల వారు, అన్ని గ్రహాల యొక్క ఉచ్చస్థితిలో ఉన్నవారు ఈ మాలని ధరించవచ్చు. ఎందుకంటే ఈ కరుంగాళి మాల అన్ని విధాల పూజ హోమాలు చేసి అన్ని దోషాలు పోగొట్టి చేయబడింది. మీ కలలు నెరవేర్చడానికి ఇది తయారు చేయబడింది. మీకు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇది చేకూరుస్తుంది. మీరు అనుకున్నవి తప్పకుండా నెరవేరటానికి ఈ కరుంగాళి మాలని ధరించండి.
జీవితంలో మీకొచ్చే కష్టాలను ఎదుర్కోలేక వాటిని చూసి భయపడి పారిపోతున్నారా? దిగులు చెందకండి. ఈ కరుంగాలి మాలను అలాగే సెవెన్ చక్ర బ్రేస్లెట్ ను వెంటనే తీసుకుని ధరించినట్లయితే ఆ సమస్యలను పరిష్కరించడానికి ధైర్యము, ఆ కష్టాలను దూరం చేసే శక్తి మీ అందరికీ లభిస్తుంది. వీటిని వెంటనే కొనుక్కోవడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేయండి.
ఇలా ఎంతో మంది జీవితాలని మార్చేసిన కరుంగాలి మాలని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ ని మీరు కూడా కొనుక్కోవడానికి స్క్రీన్లో వచ్చే నంబర్కి కాల్ చేయండి. మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి.
సార్, మన ఎదుగుదలని, ఆర్థిక స్తోమతిని అడ్డుకోగలిగే ఆ నెగటివ్ ఎనర్జీని ఎలా మనలోంచి ఇంకా మన ఇంట్లోంచి తరిమి కొట్టేది?
ఎదుగుదలని ఆపేదనేది ఏదీ లేదు. మంచి విషయం ఉన్నప్పుడు చెడ్డ విషయం అనేది కూడా ఉంటుంది. మనం బాగా ఉండాలి అనుకునేవాళ్ళు చాలా తక్కువ, కానీ మన గురించి చెడ్డగా అనుకునేవాళ్ళు చాలా ఎక్కువ. అదేమిటంటే, మనం కష్టపడి వ్యాపారంలో ముందుకొచ్చామనుకోండి, మనల్ని చూసే చాలామంది ఎలా ఇతనికి ఇంత డబ్బు ఉంది అని దిష్టి పెట్టేవాళ్లే ఎక్కువ. ఇలాంటి దిష్టి వల్ల మనం తప్పకుండా వెనకడుగు వేయాల్సి వస్తుంది. అందుకని అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు, అలా అని సమస్యల మీద సమస్యలు వస్తున్నాయి నాకు అని ఎంతో మంది వచ్చి నా దగ్గర చెబుతూ ఉంటారు. ఇది దిష్టి అని చెప్పబడే నెగటివ్ ఎనర్జీ. ఇది ఎలా పోగొట్టుకోవాలి అంటే, మంచి విషయాల్ని మనం సాధించినప్పుడు ఇది సాధ్యపడుతుంది. ఎక్కువ పాజిటివ్ ఎనర్జీని ఎక్కడి నుంచి తీసుకొస్తుంది అనే ప్రశ్నకి సమాధానమే ఈ కరుంగాళి మాల.
నా పేరు బాలు. నేను ఎక్కువగా చదవలేదు, కానీ కష్టపడి పనిచేశాను. అయినా ఏంటి లాభం? నాకు నలభై ఐదు ఏళ్ళు అయింది. అప్పటికీ లేబర్గానే ఉండిపోయాను. పంచర్ కోసం వంగి వంగి నడుము పట్టేసింది. నాకు కూడా డబ్బులు సంపాదించి పెద్ద షాపు ఓపెన్ చేయాలన్న ఆశ వచ్చింది. అయినా ఫ్యామిలీ బాధ్యత అడ్డుపడింది. ఇక ఏం చేయలేం, ఇలాగే బతకాలని చాలా బాధపడ్డాను. నా మనసులో ఏముందని తెలుసుకున్న నా పెళ్ళం, ఇలా చూడండి, ఈ కారంగాలి మాల ఇంకా ఏడు చక్రాలున్న బ్రేస్లెట్ని వేసుకుంటే అనుకున్నది జరుగుతుందని చెప్పింది. నా పెళ్ళం చెప్పినట్టే నేను ఈ కరుంగాలి మాలని, ఆ బ్రేస్లెట్ని వేసుకున్నాను. ఊళ్ళో ఉన్న మా పొలాన్ని అమ్మలేక కష్టపడ్డాను. దీన్ని వేసుకున్న తర్వాత దాన్ని అమ్మాను. ఆ తర్వాత ఈ కొట్టుని ఓపెన్ చేసి బాగా ఎదిగాను. ఆ లాభంతో నా పెళ్ళం పేరున ఒక స్థలం కొన్నాను. ఇప్పుడు అక్కడ ఇళ్లు కట్టడం మొదలెట్టాను. రోజు సంపాదన కోసం కష్టపడిన నేను ఈ రెండింటినీ వేసుకున్న తర్వాత బాగా సంపాదిస్తున్నాను. కూలిగా ఉండే నేను ఇప్పుడు యజమాని అయ్యాను. దానికి కరుంగాలి మాల, సెవెన్ చక్ర బ్రేస్లెటే కారణం.
ఇప్పుడు మార్కెట్లో చాలా మంది ఇదే కరుంగాలి మాల అని అబద్ధం చెప్పి మరీ అమ్మేస్తున్నారు. కానీ మనం ఒరిజినల్ గా ఇవ్వడం మాత్రమే కాకుండా దొరకడం చాలా అరుదైన ఎన్నో ఏళ్లైన కరుంగాలి చెట్టు మధ్య భాగం నుంచి చాలా విశేషంగా తీసి మరీ మనకి కరుంగాలి మాలగాను ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్ లాగా మీకు ఇస్తున్నాం. అన్ని రాసుల వారు ఉపయోగించుకోగలిగేలాగా గొప్ప గురువులతో నవగ్రహ యాగాన్ని చేయించి దాని శక్తిని పెంచే మీకు ఇస్తున్నాం.
ఇది మీకు మాత్రమే కాకుండా మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని కూడా పోగొట్టి సకల ఐశ్వర్యాల్ని ఇస్తుంది. ఎందుకంటే అలాంటి అద్భుతమైన అమోఘమైన పరిష్కారమే ఈ కరుంగాళిమాల సెవెన్ చక్ర బ్రేస్లెట్. మీ ఐశ్వర్యం బాగా పెరగటానికి, మీ వృత్తిలో మీరు అభివృద్ధి చెందటానికి, మంచి మార్గాన్ని, ఇవన్నీ నెరవేరటానికి దైవ శక్తిని, ఆశీర్వాదాన్ని ఇస్తుంది. అందుకని మీలో ఏర్పడే మార్పుని మీరే గమనించవచ్చు. మీలో ఉన్న నెగటివ్ ఎనర్జీని పోగొట్టి జీవితంలో మీకు ఎంతో అభివృద్ధిని చేకూరుస్తుంది.
మేము మీకు అందించబోతున్న ఈ కరుంగాలి మాల హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్. ఇది రియల్ అని తెలుసుకోవడానికి నీళ్లలో వేసిన వెంటనే అది మునిగిపోతుంది. నీటిలో వేయగానే ఎరుపు రంగులోకి మారడం మనం చూడవచ్చు. ఆ పూస విరిగిపోతే దాని లోపల ఆ చెట్టు బెరడుకు సంబంధించిన వాటిని మనం చూడొచ్చు. ఎందుకంటే అది దొరకడమే అరుదు. అది కూడా ఆధ్యాత్మిక చింతన కలది. ఎంతో అద్భుత గుణాలు కలిగినటువంటి ఈ కరుంగాలి చెట్టు నరికినప్పుడు వజ్రపు ఆకారం వచ్చే దాని నుంచి ఈ మాలను తయారు చేస్తారు. ఇది మీ జీవితాలను ఆనందమయం చేస్తుంది, ఇంకా అధికమయ్యేలా చేస్తుంది. మీరు అనుకునేవి తలుచుకునేవి ప్రతి ఒక్కటి మీ దగ్గరకు వస్తాయి.
సరే సార్, ఇదంతా మీరు చెప్తున్నారు ఓకే. దీనివల్ల కుటుంబ కష్టాలు అలాగే డిప్రెషన్ తీరుతుంది సరే, వీటికి మూల కారణంగా ఉన్న డబ్బు కష్టం తీరుతుందా అని మన ప్రజలకు మీరు చెప్పగలరా సార్?
తప్పకుండా డబ్బు ఎక్కువగా వస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టమైనది ఈ కరుంగాళి చెట్టు. ఈ మాలని మీరు ధరించినట్లయితే మీకు కోటేశ్వర యోగం తప్పకుండా ఉంటుంది. అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందని నేను చెప్పలేదు, జ్యోతిష్య శాస్త్రంలోనే ఇది చెప్పబడింది. ఇది ఎంతో గొప్ప చెట్టు అని ఎందుకు చెప్తున్నామంటే, ఈ చెట్టుకు వయసు పెరిగే కొద్దీ దాంట్లో శక్తి పెరుగుతూ ఉంటుంది. ఈ చెట్టు ఇన్నాళ్లు ఈ ప్రకృతి వైపరీత్యాల్ని తట్టుకొని నిలబడిందో, అలాగే ఆ మాలని ధరించినట్టయితే మనకొచ్చే కష్టాల నుండి బయటపడి ఎంతో గొప్ప అభివృద్ధిని మనం సాధిస్తాం. దీనివల్ల ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా వాటిని మార్చి మీకు విజయాన్ని చేకూర్చే మంచి మార్గాన్ని చూపిస్తుంది. ఇదుంటే చాలదా మీ కష్టాలన్నీ తీరి మీకు ఎక్కువ డబ్బు రావటానికి? ఈ కరుంగాళిమాల ఎంతో ఐశ్వర్యాన్ని, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిదిగా, ఇది ఇంత గొప్ప పేరును పొంది ఎన్నో మంచి విజయాల్ని చేకూర్చేదిగా ఇది మీ దగ్గర ఉంటుంది.
ఇంత శక్తి పొందిన కరుంగాలి మాలని మీరు వెంటనే కొనాలా? అయితే స్క్రీన్లో కనిపించే నెంబర్కి కాల్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి.
నా పేరు చిత్ర. నేను చాలా ఆడిషన్స్ ని అటెండ్ చేశాను. కాస్టింగ్ కాల్స్ కూడా చాలా అటెండ్ చేశాను. కానీ ఒక చిన్న ఛాన్స్ కూడా నాకు దొరకనే లేదు. నాకున్న కళ, లక్ష్యం అంతా ఈ సినిమా ఫీల్డ్ ఏమైనా సాధించాలని. కానీ అలా జరగదని నేను తలుచుకొని చాలా బాధపడి చాలా స్ట్రెస్ అయిపోయాను. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది. తనకి ఏదో పెద్ద మూవీలో మంచి రోల్ దొరికిందని చెప్పింది. చూసావా, నువ్వు నేను కలిసే కదా వచ్చాం, కానీ నీకు చాలా ఛాన్సెస్ దొరుకుతున్నాయి. అప్పుడే నాకు నా ఫ్రెండ్ చెప్పింది, నాకు నీలాగే ఇంతకు ముందు ఛాన్సెస్ ఏమీ రాలేదు. నేను ఎప్పుడు ఈ కరుంగాలి మాలని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ ని వేసుకున్నానో అప్పటి నుంచి నాకు చాలా ఆపర్చునిటీస్ దొరికాయి. కావాలంటే నువ్వు కూడా వేసుకో అని చెప్పింది. నేను వెంటనే ఈ కరుంగాలి మాలని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ ని కొన్నాను. దీన్ని కొన్న కొద్ది రోజుల్లోనే నాకు చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి. ఇప్పుడు నేను ఒక మంచి సీరియల్లో ఒక మంచి రోల్ చేస్తున్నాను. దానికి కారణం ఈ కరుంగాలి మాలనే. నాకు గట్టి నమ్మకం ఉంది నేను గొప్పదాన్నవుతానని. నా లైఫ్ ఇప్పుడు ఇంత సూపర్గా ఉందంటే దానికి కారణం ఈ కరుంగాలి మాల, అలాగే ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్టే.
మన శరీరాలకి మన జీవితాలకి అవసరమైన ఈ గ్రహాలు ఒకేలా ఉండే విధంగా నవగ్రహాలకు పూజ చేయబడి కరుంగాలి మాల, సెవెన్ చక్ర బ్రేస్లెట్ ఎన్నో సకల గుణాలను ఆపాదించుకున్న ఈ రెండు ఇంత అద్భుత శక్తులు కలిగిన ఈ కరుంగాలి మాల, సెవెన్ చక్ర బ్రేస్లెట్ ను వెంటనే ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి.
ఈ కరుంగాలి మాల అలాగే సెవెన్ చక్ర బ్రేస్లెట్ గురించి ఇంతసేపు చాలా క్లియర్గా దీర్ఘంగా మాకు చెప్పినందుకు కృతజ్ఞతలయ్యా.
మంచిదమ్మా. ఈ కరుంగాళి మాల్ని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ని నమ్మి తీసుకుని ధరించండి. సంతానం కలగటానికి తోడ్పడుతుంది. శరీరంలో ఉన్న బద్ధకాన్ని తోలేస్తుంది. మంచి హుషారునిస్తుంది. మంచి మాంగళ్య బలాన్ని కూడా ఇస్తుంది. శరీర ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. కోపం కొంచెం కొంచెంగా తగ్గి మనసుకి బలాన్ని చేకూరుస్తుంది. మాటగారితనాన్ని పెంచుతుంది. వృత్తిలో అభివృద్ధిని చెందుతారు. వాహన ప్రమాదాలను తప్పించి మన ప్రయాణాన్ని సుఖకరం చేస్తుంది. కుజదోషం ఉన్నవాళ్లు దీన్ని ధరించినట్లయితే ఆ దోషం తొలగి వెంటనే వివాహం జరుగుతుంది. సమస్యలు తొలగి భార్యాభర్తల అన్యోన్యత పెరుగుతుంది. మనకు రాబడిని పెంచి ఎంతో ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. ఎందుకంటే అంత అద్భుతమైన దైవశక్తి కలిగినటువంటిదే ఈ కరుంగాళి మాల. మీరందరూ దాన్ని కొనుక్కొని ధరించండి.
ఇలా ఎంతో మంది జీవితాలని మార్చేసిన కరుంగాలి మాలని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ ని మీరు కూడా కొనుక్కోవడానికి స్క్రీన్లో వచ్చే నంబర్కి కాల్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి. సార్, మన ఎదుగుదలని, ఆర్థిక స్తోమతిని అడ్డుకోగలిగే ఆ నెగటివ్ ఎనర్జీని ఎలా మనలోంచి ఇంకా మన ఇంట్లోంచి తరిమి కొట్టేది?
ఎదుగుదలని ఆపేదనేది ఏదీ లేదు. మంచి విషయం ఉన్నప్పుడు చెడ్డ విషయం అనేది కూడా ఉంటుంది. మనం బాగా ఉండాలి అనుకునేవాళ్ళు చాలా తక్కువ, కానీ మన గురించి చెడ్డగా అనుకునేవాళ్ళు చాలా ఎక్కువ. అదేమిటంటే మనం కష్టపడి వ్యాపారంలో ముందుకొచ్చామనుకోండి, మనల్ని చూసే చాలామంది ఎలా ఇతనికి ఇంత డబ్బు ఉంది అని దిష్టి పెట్టేవాళ్లే ఎక్కువ. ఇలాంటి దిష్టి వల్ల మనం తప్పకుండా వెనకడుగు వేయాల్సి వస్తుంది. అందుకని అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు, అలా అని సమస్యల మీద సమస్యలు వస్తున్నాయి నాకు అని ఎంతో మంది వచ్చి నా దగ్గర చెబుతూ ఉంటారు. ఇది దిష్టి అని చెప్పబడే నెగటివ్ ఎనర్జీ. ఇది ఎలా పోగొట్టుకోవాలి అంటే మంచి విషయాల్ని మనం సాధించినప్పుడు ఇది సాధ్యపడుతుంది. ఎక్కువ పాజిటివ్ ఎనర్జీని ఎక్కడి నుంచి తీసుకొస్తుంది అనే ప్రశ్నకి సమాధానమే ఈ కరుంగాళి మాల.
ఇన్ని అద్భుత గుణాలు కలిగిన కరుంగాలి మాల మరియు సెవెన్ చక్ర బ్రేస్లెట్ వెంటనే ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు కాల్ చేయండి.
నా పేరు బాలు. నేను ఎక్కువగా చదవలేదు, కానీ కష్టపడి పనిచేశాను. అయినా ఏంటి లాభం? నాకు నలభై ఐదు ఏళ్ళు అయింది. అప్పటికీ లేబర్గానే ఉండిపోయాను. పంచర్ కోసం వంగి వంగి నడుము పట్టేసింది. నాకు కూడా డబ్బులు సంపాదించి పెద్ద షాపు ఓపెన్ చేయాలన్న ఆశ వచ్చింది. అయినా ఫ్యామిలీ బాధ్యత అడ్డుపడింది. ఇక ఏం చేయలేం, ఇలాగే బతకాలని చాలా బాధపడ్డాను. నా మనసులో ఏముందని తెలుసుకున్న నా పెళ్ళం, ఇలా చూడండి, ఈ కరుంగాలి మాల ఇంకా ఏడు చక్రాలున్న బ్రేస్లెట్ని వేసుకుంటే అనుకున్నది జరుగుతుందని చెప్పింది. నా పెళ్ళం చెప్పినట్టే నేను ఈ కరుంగాలి మాలని, ఆ బ్రేస్లెట్ని వేసుకున్నాను. ఊళ్ళో ఉన్న మా పొలాన్ని అమ్మలేక కష్టపడ్డాను. దీన్ని వేసుకున్న తర్వాత దాన్ని అమ్మాను. ఆ తర్వాత ఈ కొట్టుని ఓపెన్ చేసి బాగా ఎదిగాను. ఆ లాభంతో నా పెళ్ళం పేరున ఒక స్థలం కొన్నాను. ఇప్పుడు అక్కడ ఇల్లు కట్టడం మొదలెట్టాను. రోజు సంపాదన కోసం కష్టపడిన నేను ఈ రెండింటినీ వేసుకున్న తర్వాత బాగా సంపాదిస్తున్నాను. కూలిగా ఉండే నేను ఇప్పుడు యజమాని అయ్యాను. దానికి కరుంగాలి మాల, సెవెన్ చక్ర బ్రేస్లెటే కారణం.
ఇప్పుడు మార్కెట్లో చాలా మంది ఇదే కరుంగాలి మాల అని అబద్ధం చెప్పి మరీ అమ్మేస్తున్నారు. కానీ మనం ఒరిజినల్ గా ఇవ్వడం మాత్రమే కాకుండా దొరకడం చాలా అరుదైన ఎన్నో ఏళ్లైన కరుంగాలి చెట్టు మధ్య భాగం నుంచి చాలా విశేషంగా తీసి మరీ మనకి కరుంగాలి మాలగాను ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్ లాగా మీకు ఇస్తున్నాం.
ఇది మీకు మాత్రమే కాకుండా మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని కూడా పోగొట్టి సకల ఐశ్వర్యాల్ని ఇస్తుంది. ఎందుకంటే అలాంటి అద్భుతమైన అమోఘమైన పరిష్కారమే ఈ కరుంగాళిమాల సెవెన్ చక్ర బ్రేస్లెట్. మీ ఐశ్వర్యం బాగా పెరగటానికి, మీ వృత్తిలో మీరు అభివృద్ధి చెందటానికి, మంచి మార్గాన్ని, ఇవన్నీ నెరవేరటానికి దైవ శక్తిని, ఆశీర్వాదాన్ని ఇస్తుంది. అందుకని మీలో ఏర్పడే మార్పుని మీరే గమనించవచ్చు. మీలో ఉన్న నెగటివ్ ఎనర్జీని పోగొట్టి జీవితంలో మీకు ఎంతో అభివృద్ధిని చేకూరుస్తుంది.
మేము మీకు అందించబోతున్న ఈ కరుంగాలి మాల హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్. ఇది రియల్ అని తెలుసుకోవడానికి నీళ్లలో వేసిన వెంటనే అది మునిగిపోతుంది. నీటిలో వేయగానే ఎరుపు రంగులోకి మారడం మనం చూడవచ్చు. ఆ పూస విరిగిపోతే దాని లోపల ఆ చెట్టు బెరడుకు సంబంధించిన వాటిని మనం చూడొచ్చు. ఎందుకంటే అది దొరకడమే అరుదు. అది కూడా ఆధ్యాత్మిక చింతన కలది. ఎంతో అద్భుత గుణాలు కలిగినటువంటి ఈ కరుంగాలి చెట్టు నరికినప్పుడు వజ్రపు ఆకారం వచ్చే దాని నుంచి ఈ మాలను తయారు చేస్తారు. ఇది మీ జీవితాలను ఆనందమయం చేస్తుంది, ఇంకా అధికమయ్యేలా చేస్తుంది. మీరు అనుకునేవి తలుచుకునేవి ప్రతి ఒక్కటి మీ దగ్గరకు వస్తాయి.
సరే సార్, ఇదంతా మీరు చెప్తున్నారు ఓకే. దీనివల్ల కుటుంబ కష్టాలు అలాగే డిప్రెషన్ తీరుతుంది సరే, వీటికి మూల కారణంగా ఉన్న డబ్బు కష్టం తీరుతుందా అని మన ప్రజలకు మీరు చెప్పగలరా సార్?
తప్పకుండా డబ్బు ఎక్కువగా వస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టమైనది ఈ కరుంగాళి చెట్టు. ఈ మాలని మీరు ధరించినట్లయితే మీకు కోటేశ్వర యోగం తప్పకుండా ఉంటుంది. అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందని నేను చెప్పలేదు, జ్యోతిష్య శాస్త్రంలోనే ఇది చెప్పబడింది. ఇది ఎంతో గొప్ప చెట్టు అని ఎందుకు చెప్తున్నామంటే, ఈ చెట్టుకు వయసు పెరిగే కొద్దీ దాంట్లో శక్తి పెరుగుతూ ఉంటుంది. ఈ చెట్టు ఇన్నాళ్లు ఈ ప్రకృతి వైపరీత్యాల్ని తట్టుకొని నిలబడిందో, అలాగే ఆ మాలని ధరించినట్టయితే మనకొచ్చే కష్టాల నుండి బయటపడి ఎంతో గొప్ప అభివృద్ధిని మనం సాధిస్తాం. దీనివల్ల ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా వాటిని మార్చి మీకు విజయాన్ని చేకూర్చే మంచి మార్గాన్ని చూపిస్తుంది. ఇదుంటే చాలదా మీ కష్టాలన్నీ తీరి మీకు ఎక్కువ డబ్బు రావటానికి? ఈ కరుంగాళిమాల ఎంతో ఐశ్వర్యాన్ని, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిదిగా, ఇది ఇంత గొప్ప పేరును పొంది ఎన్నో మంచి విజయాల్ని చేకూర్చేదిగా ఇది మీ దగ్గర ఉంటుంది.
ఇంత శక్తి పొందిన కరుంగాలి మాలని మీరు వెంటనే కొనాలా? అయితే స్క్రీన్లో కనిపించే నెంబర్కి కాల్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి.
నా పేరు చిత్ర. నేను చాలా ఆడిషన్స్ని అటెండ్ చేశాను. కాస్టింగ్ కాల్స్ కూడా చాలా అటెండ్ చేశాను. కానీ ఒక చిన్న ఛాన్స్ కూడా నాకు దొరకనే లేదు. నాకున్న కళ, లక్ష్యం అంతా ఈ సినిమా ఫీల్డ్ ఏమైనా సాధించాలని. కానీ అలా జరగదని నేను తలుచుకొని చాలా బాధపడి చాలా స్ట్రెస్ అయిపోయాను.
నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తనకి ఏదో పెద్ద మూవీలో మంచి రోల్ దొరికిందని చెప్పింది. చూసావా, నువ్వు నేను కలిసే కదా వచ్చాం, కానీ నీకు చాలా ఛాన్సెస్ దొరుకుతున్నాయి. అప్పుడే నాకు నా ఫ్రెండ్ చెప్పింది, నాకు నీలాగే ఇంతకు ముందు ఛాన్సెస్ ఏమీ రాలేదు. నేను ఎప్పుడు ఈ కరుంగాలి మాలని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ని వేసుకున్నానో అప్పటి నుంచి నాకు చాలా ఆపర్చునిటీస్ దొరికాయి. కావాలంటే నువ్వు కూడా వేసుకో అని చెప్పింది. నేను వెంటనే ఈ కరుంగాలి మాలని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ ని కొన్నాను. దీన్ని కొన్న కొద్ది రోజుల్లోనే నాకు చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి. ఇప్పుడు నేను ఒక మంచి సీరియల్లో ఒక మంచి రోల్ చేస్తున్నాను. దానికి కారణం ఈ కరుంగాలి మాలనే. నాకు గట్టి నమ్మకం ఉంది నేను గొప్పదాన్నవుతానని. నా లైఫ్ ఇప్పుడు ఇంత సూపర్గా ఉందంటే దానికి కారణం ఈ కరుంగాలి మాల, అలాగే ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్టే.
మన శరీరాలకి మన జీవితాలకి అవసరమైన ఈ గ్రహాలు ఒకేలా ఉండే విధంగా నవగ్రహాలకు పూజ చేయబడి కరుంగాలి మాల, సెవెన్ చక్ర బ్రేస్లెట్ ఎన్నో సకల గుణాలను ఆపాదించుకున్న ఈ రెండు ఇంత అద్భుత శక్తులు కలిగిన ఈ కరుంగాలి మాల, సెవెన్ చక్ర బ్రేస్లెట్ ను వెంటనే ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి.
ఈ కరుంగాలి మాల అలాగే సెవెన్ చక్ర బ్రేస్లెట్ గురించి ఇంతసేపు చాలా క్లియర్గా దీర్ఘంగా మాకు చెప్పినందుకు కృతజ్ఞతలయ్యా.
మంచిదమ్మా. ఈ కరుంగాళి మాల్ని, శవంచక్ర బ్రేస్లెట్ని నమ్మి తీసుకుని ధరించండి. సంతానం కలగటానికి తోడ్పడుతుంది. శరీరంలో ఉన్న బద్ధకాన్ని తోలేస్తుంది. మంచి హుషారునిస్తుంది. మంచి మాంగళ్య బలాన్ని కూడా ఇస్తుంది. శరీర ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. కోపం కొంచెం కొంచెంగా తగ్గి మనసుకి బలాన్ని చేకూరుస్తుంది. మాటకారితనాన్ని పెంచుతుంది. వృత్తిలో అభివృద్ధిని చెందుతారు. వాహన ప్రమాదాలను తప్పించి మన ప్రయాణాన్ని సుఖకరం చేస్తుంది. కుజదోషం ఉన్నవాళ్లు దీన్ని ధరించినట్లయితే ఆ దోషం తొలగి వెంటనే వివాహం జరుగుతుంది. సమస్యలు తొలగి భార్యాభర్తల అన్యోన్యత పెరుగుతుంది. మనకు రాబడిని పెంచి ఎంతో ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. ఎందుకంటే అంత అద్భుతమైన దైవశక్తి కలిగినటువంటిదే ఈ కరుంగాళి మాల. మీరందరూ దాన్ని కొనుక్కొని ధరించండి.
మనకెన్నో పరిష్కారాలు ఇవ్వగలిగే ఈ కరుంగాలి మాలని అలాగే సెవెన్ చక్ర బ్రేస్లెట్ ని మీరు వెంటనే కొనాలా? అయితే స్క్రీన్లో కనిపించే నెంబర్కి కాల్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి.